Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో బనారసి సిల్క్ సారీస్ అయితే చూపిస్తున్నానండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, వెళ్ళి చూడండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టేసుకోండి. సేమ్ కాస్ట్ ఉంటుందండి, బార్గెనింగ్ ఏమి ఉండదు, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. కావాల్సిన వారు మాత్రమే ఆర్డర్ పెట్టేసుకోండి. బార్గెనింగ్ చేసేవారు మాత్రం స్క్రీన్ షాట్ పెట్టొద్దు దయచేసి. చాలామంది సతాయిస్తున్నారు, సో అలాంటిది ఏమీ ఉండదు. సారీ అంతా కూడా మనకు మంచి రెడ్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా వర్క్ వచ్చిందండి. గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ వచ్చింది. సారీ అయితే చాలా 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 సూపర్గా ఉంది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. చెక్ చేసిన తర్వాత అవైలబుల్, సారీ డ్యామేజ్ చూసిన తర్వాత కాస్ట్ చెప్తాను. నో డ్యామేజ్ అండి, ఎక్కడ డ్యామేజ్ లేదు. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వారు కొంచెం ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టేసుకోండి. ఓన్లీ 499 రూపాయలకు అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుందండి. టూ సైడ్ సేమ్ బార్డర్ ఉంటుంది. ఓన్లీ 499 రూపీస్ మాత్రమే. ఇది వైట్ కింద. ఇది క్రీమ్ కలర్ సారీ అండి. బార్డర్ వచ్చేసి మనకు గోల్డెన్ జరీ బార్డర్ వచ్చింది. అండ్ డిజైన్ అంతా కూడా మనకు ఈ విధంగా జరీ వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా సూపర్గా ఉంది సారీ అయితే. ఆఫీస్ వేర్ అలా కడితే చాలా బాగుంటుంది. పైన వైపు వచ్చేసి ఈ విధంగా బార్డర్ వచ్చిందండి. కొంచెం ఐరన్ చేసుకుంటే చాలా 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 బాగుంటుంది. కావాల్సిన వారైతే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. సారీ వచ్చేసి మనకు ఆఫ్ వైట్ అంటే క్రీమ్ కలర్ కాంబినేషన్. ఇది బార్డర్ చూడండి, ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. కావాల్సిన వారు ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ 499 రూపాయలు మాత్రమే. లేట్ అయితే చేయకండి. ఆఫీస్ వర్క్ అయితే అలా చాలా బాగుంటాయి సారీస్ అన్నీ కూడా. మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి దీనికి చిన్న బార్డర్, చిన్న మిస్టేక్ వచ్చింది పళ్ళుకి. అండ్ సారీ అంతా కూడా మనకు లీవ్స్ డిజైన్తో ఎక్సలెంట్గా ఉంది. And two side same border వచ్చింది చూడండి. Two side same border, cotton material వస్తుందండి. లైట్ వెయిట్గా ఉంటుంది. ఎన్ని అవర్స్ కట్టుకున్నా అసలు మనకు ఏ ప్రాబ్లం ఉండదు. చాలా బాగుంటుంది. మెరూన్ కలర్ కాంబినేషన్తో ఉంది సారీ వచ్చేసి. ఇది వచ్చేసి మనకు బార్డర్ వచ్చిందండి. హ్యాండ్స్కి ఈ విధంగా బార్డర్ వస్తుంది. చాలా సూపర్ సూపర్ కలెక్షన్స్, ఎవ్వరు మిస్ కాకుండా ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. లేట్ అయితే చేయకండి. ఓన్లీ 499 రూపాయలకు మాత్రమే ఇంత మంచి సారీ అయితే అవైలబుల్గా ఉంది. ఓన్లీ 499 రూపీస్ అండి. ఇది వచ్చేసి మనకు బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకు పైతానీ బార్డర్ వస్తుంది. పళ్ళులో అయితే డ్యామేజ్ వచ్చిందండి. లాంగ్ ఫ్రాక్ లెహంగా అలా స్టిచ్చింగ్ చేసుకునే వరకు అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు లంగా జాకెట్ కూడా కుట్టించవచ్చు. అండ్ పైతానీ బార్డర్ మనకు టూ సైడ్ సేమ్ బార్డర్ వచ్చింది. సారీ అంతా కూడా మనకు జరీ వీవింగ్ వస్తుంది. సారీస్ కూడా కట్టుకోవచ్చండి, చాలా బాగుంది. ఒక పళ్ళులో మాత్రం డ్యామేజ్ ఉంది, అది ఒకటి అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది.
ఓన్లీ పళ్ళులో మాత్రమే డ్యామేజ్ వచ్చిందండి, ఇంకెక్కడా లేదు. ఇది వచ్చేసి బ్లౌజ్కి వచ్చేసి మనకు ఈ విధంగా బార్డర్ వచ్చింది. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టేసుకోండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 399 రూపీస్కి అవైలబుల్గా ఉందండి. ఇంత మంచి సారీ చిన్న డ్యామేజ్ రావడం వల్ల ఓన్లీ 399 రూపీస్ మాత్రమే. గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మనం లాస్ట్ టైం కూడా ఒక వీడియోలో పెట్టాము. సేమ్ సారీ చాలా మంది అడిగారు. సో మళ్ళీ ఒకటి వచ్చింది. కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. ఇక్కడ డ్యామేజ్ వచ్చిందండి పళ్ళు పాటు. ఇది మేబీ బ్యాక్ సైడ్ వెళ్తుంది. పళ్ళు పాటలో చిన్న డ్యామేజ్ వచ్చింది. Two side same border. ఇక్కడ కూడా డ్యామేజ్ వచ్చిందండి. అడ్జస్ట్మెంట్ చేసుకుంటాము అనుకున్న వారు మాత్రమే తీసేసుకోండి. మళ్ళీ వచ్చిన తర్వాత డ్యామేజ్ వచ్చిందండి అలా ఇలా అనకండి. సో వీడియో అయితే క్లియర్గా చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక్కడ కూడా ఒక చిన్న డ్యామేజ్ వచ్చింది. అండ్ ఇక్కడ కూడా ఒక చిన్న డ్యామేజ్ వచ్చింది. ఇక్కడ కూడా ఒక చిన్న డ్యామేజ్ వచ్చిందండి. పళ్ళు కింద వైపు బార్డర్కు అక్కడక్కడ డ్యామేజ్ వచ్చింది. పైన వైపు బార్డర్ కూడా టూ సైడ్ రెండు జాగాల్లో డ్యామేజ్ వచ్చింది. ఇది కింద బార్డర్కి మాత్రమే ఉంది, మధ్యలో ఎక్కడ కూడా ఎలాంటి మిస్టేక్ అనేది ఏమీ లేదు. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టేసుకోండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 350 రూపాయలకు మాత్రమే వస్తుందండి. మీరు పీకో చేసుకునేటప్పుడు బార్డర్కు ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకొని పీకో చేయించుకుంటే అయిపోతుంది. సో ఓకే అనుకున్న వారు మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. 350 రూపీస్ అండి. నెక్స్ట్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. సారీ వచ్చేసి బనారస్ సిల్క్ మిక్స్డ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి లైట్ కలర్లో ఉందండి, లైట్ పింక్ కలర్లో ఉంది. సారీ అంతా కూడా మనకు గోల్డెన్ జరీ వీవింగ్ వస్తుంది ఈ విధంగా చూడండి. లైట్ కలర్లో ఉంది. బార్డర్ అంతా కూడా చాలా సూపర్గా ఉంది. పైన వైపు వచ్చేసి బార్డర్ ఈ విధంగా ఉంది. డైలీ వేర్కైనా కట్టొచ్చండి, వాష్ చేయొచ్చు. అండ్ ఇది బ్లౌజ్కి ఈ విధంగా వర్క్ వచ్చింది. డ్యామేజ్ అయితే ఎక్కడ లేదండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 399 రూపాయలు మాత్రమే. లేట్ చేయకుండా ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. జస్ట్ 399 రూపీస్ అండి. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి మనకు బనారసి కాటన్ డిజైన్ అంతా ఈ విధంగా వస్తుంది. అండ్ సారీలో మొత్తం ఈ విధంగా వస్తుంది. చాలా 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 గ్రాండ్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు పైన వైపు border, two side same border. And ఇక్కడ వచ్చేసి దీనికి పళ్ళు పాట అండి. ఎగ్జాక్ట్లీ పళ్ళు పాటు చిన్న డ్యామేజ్ వచ్చింది.
ఇక్కడ ఒక చిన్న డ్యామేజ్ వచ్చిందండి. ఇది కూడా మనకు సారీ పళ్ళు కాదండి, కుచ్చులో వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్, ఇది కూడా మన కుచ్చుల్లోనే వస్తుంది. ఇక్కడ కూడా కుచ్చుల్లోనే వస్తుంది. పళ్ళు పాటు బాగానే ఉంది. చిన్న చిన్న మిస్టేక్ అండి, ఇది చిన్నగా రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఓన్లీ 399 రూపాయలకు మాత్రమే ఉందండి. ఇది వచ్చేసి మనకు 599 రూపీస్కి వచ్చేసారి. బయట అయితే మనకు 1800 ఉంటుంది ఈ క్వాలిటీలో. ఓన్లీ 399 రూపీస్. క్రీమ్ కలర్ అండి సారీ వచ్చేసి. పళ్ళు ఇది white colour sari and golden zari border వచ్చింది.
బ్లౌజ్ రాలే.
పళ్ళు అయితే లేదండి, పళ్ళు లేదు, బ్లౌజ్ లేదు, డ్యామేజ్ అయితే ఇక్కడ లేదు. ఇక్కడ లాస్ట్లో కట్టుకొంగు సైడ్కు ఏదో చిన్న అంటినట్టుగా ఉంది, మన చేతి మరకలాగా. ఇది వాష్ చేస్తే వెళ్ళిపోతుంది. ఎవరైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్, లంగా ఓని స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మంచి లంగా ఓని మోడలు అలా స్టిచ్చింగ్ చేసుకుంటే పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఎక్సలెంట్గా ఉంటుంది. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టేసుకోండి. దీనిపైన కాంట్రాస్ట్ చున్నీ ఒకటి వేసుకుంటే చాలా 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 సూపర్గా ఉంటుందండి. ఓన్లీ 399 రూపాయలకు మాత్రం అవైలబుల్గా ఉంది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ మన కస్టమర్స్ కోసం ఎంత మంచి సారీస్ అయితే తీసుకొస్తున్నాము. బార్డర్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. సారీ ఎంత వచ్చేసి ఒక చెట్టు పైన పువ్వులాగా వచ్చింది. And two side same border వచ్చిందండి. కొంచెం పెద్దవాళ్ళకైతే బాగుంటుంది. సారీ వచ్చేసి మనకు పైన వైపు ఈ విధంగా ఉంది చూడండి. మంచి కాటన్ అండి, బనారసి కాటన్, ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. ఇది వచ్చేసి 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది, నో డ్యామేజ్ అండి. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సారీ సరిపోదు అని అనుకుంటే ఇది కట్టుకొంగు సైడ్ పెట్టేసుకొని సారీ ఎగ్జాక్ట్లీ మన సారీ అంత లెంత్ ఉంటుందండి, చెప్తున్నాను. ఒకవేళ కొంచెం ఎవరైనా సరిపోదు మాకు పెద్ద సారీ కావాలి అని అనుకున్న వారికి అట్లా జస్ట్ ఐడియా చెప్తున్నాను, అంతే, ఇంకా ఏం లేదు. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ 499 రూపాయలు మాత్రమే. లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ అంతా కూడా మనకు సిల్వర్ జరీ వీవింగ్ వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది చూడండి. సాఫ్టీ ఆర్గంజా, ఎంత మంచి బిగ్ బార్డర్ వచ్చింది. సారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ వచ్చిందండి. నేనైతే డ్యామేజ్ మీ ముందే చూస్తున్నాను, ఎక్కడైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకు 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. అసలు మెటీరియల్ చూసారా ఎంత గ్రాండ్గా ఉంది, ఎంత సూపర్గా ఉందో మెటీరియల్ అయితే అసలు ఎక్సలెంట్ అండి. చాలా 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 బాగుంది. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 499 రూపీస్ అవైలబుల్గా ఉంది. లేట్ చేయకుండా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఒక సిల్వర్ జ్యువెలరీ వేసుకుంటే కనుక అదిరిపోతుంది. ఇంకా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే కనుక ఇంకా అదిరిపోతుందండి. నెక్స్ట్ పైతానీ సిల్క్ అండి. సిల్క్ మిక్స్డ్ వస్తుంది, ప్యూర్ పైతానీ కాదు. అండ్ మనకి ఈ విధంగా red and silver colour border వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చింది మనకి సిల్వర్ కలర్ పైతానీ బార్డర్ వస్తుంది. అండ్ పైన వైపు టూ, కింద వైపు టూ సైడ్ సేమ్ బార్డర్ అండి. డ్యామేజ్ అయితే ఎక్కడ లేదు. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ వస్తుంది. రెడ్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. 499 రూపాయలు మాత్రమే. ఇంత మంచి సారీ అయితే ఓన్లీ 499 రూపీస్ మాత్రమే. లేట్ చేయకుండా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్ అయితే ఉంటుందండి, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. నెక్స్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇందాక చూసిన డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. సేమ్ మెటీరియల్ అండి. సాఫ్ట్ ఆర్గంజా, చాలా సూపర్గా ఉంటుంది మెటీరియల్. మనకు మంచి ఫీడ్బ్యాక్ కూడా ఉంది కస్టమర్ దగ్గర నుంచి వెళ్ళి. ఇది పైన వైపు border, two side same border. Colour combination అయితే లైట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్ కన్నా లైట్ గ్రీన్. శారీలో అంతా కూడా మనకి ఈ విధంగా జరీ వీవింగ్ వస్తుంది. శారీ మొత్తం కూడా జరీ వీవింగ్. ఇది వచ్చేసి మన కట్టుకొంగు సైడు ఇక్కడ జస్ట్ కొంచెం ఏదో కొంచెం మార్క్ అలాగా అంటింది అంతే, డ్యామేజ్ అయితే ఇక్కడ లేదు. పళ్ళు కూడా బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఉందండి. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్కి బార్డర్. సో కావాల్సిన వారు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. 499 రూపాయలు మాత్రమే. ఇంత మంచి సారీ చూడండి, చాలా సూపర్గా ఉంది. 499. క్రీమ్ అండ్ ఎల్లో అండి. బనారసి సాఫ్ట్ సిల్క్ చాలా సూపర్గా ఉంటుంది. అండ్ మనకు ఎల్లో డిజైన్ వచ్చింది, మధ్యలో గోల్డ్ అండ్ ఎల్లో డిజైన్ వచ్చింది. ఎంత సాఫ్ట్గా ఉంటుందో సారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. డిజైన్ కూడా మనకు చాలా బాగుంది. Cream colour border blouse. And ఇది వచ్చేసి మనకు బ్లౌజ్కి బార్డర్ వచ్చింది. కావాల్సిన వారు ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. 499 రూపాయలు మాత్రమే. స్క్రీన్ షాట్ తీయండి.
చాలామంది ఫోన్స్ చేసి కలర్స్ చెప్తున్నారండి. సో కలర్స్ చెప్తే అర్థం అవ్వదు. చాలా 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 వీడియోస్ ఉంటాయి. అండ్ మనం వీడియోలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ పెడుతూ ఉంటాము. స్క్రీన్ షాట్ పెడితేనే అర్థమవుతుందండి, స్క్రీన్ షాట్ లేకపోతే అర్థం అవ్వదు మనకు. ఇక్కడ వచ్చేసి లైన్స్లో దారం రాలేదండి, నేతలోనే ఒక దారం అనేది రాలేదు. పళ్ళు పాటు బ్యాక్ సైడ్ వెళ్తుంది. And two side same border. Sari అంతా కూడా మనకు ఈ విధంగా డిజైన్ వస్తుంది. సారీలో మంచి షైనింగ్ అయితే ఉందండి బయట. అండ్ ఇది బ్లౌజ్కి వచ్చేసి ఈ విధంగా హ్యాండ్స్ బార్డర్. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 499 రూపాయలకు అవైలబుల్గా ఉంది. ఇంత మంచి సారీ ఓన్లీ 499 రూపీస్ అండి. లేట్ చేయకుండా ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి.
అది చూసిన
చూడలే, ఇది పళ్ళు అండి. అండ్ మనకు సారీ ఎంత కూడా లైట్ కలర్లో ఉంది, ఇంగ్లీష్ కలర్ అనొచ్చు. టూ సైడ్ సేమ్ బార్డర్ అండి. సారీ అంతా కూడా డిజైన్ ఈ విధంగా ఉంది. సేమ్ బార్డర్ అని చెప్పినా మళ్ళీ చూపించలేదు అని అంటారు. చూడండి, టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది. ఫోన్ వచ్చిందా? ఇక్కడ కూడా డ్యామేజ్ లేదండి. మేబీ మీరైతే డ్యామేజ్ ఉందనే తీసుకోండి. 99% ఎక్కడైనా చిన్న మిస్టేక్ ఉంటుందని మాత్రం తీసుకోండి. రాకపోతే హ్యాపీనే, వస్తే మాత్రం మళ్ళీ మీరు రాదని తీసుకుంటే ఏదైనా చిన్న మిస్టేక్ కనిపిస్తే మళ్ళీ అప్సెట్ అవుతారు. ఎక్కడైనా చిన్న లోపం వస్తుందని అయితే తీసుకోండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఓన్లీ 499 రూపీస్ అండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. సారీ వచ్చేసి సారీలో అంతా మనకు చిన్న చిన్న చెమ్కీస్ వచ్చాయి. వావ్, దీనికైతే డిఫరెంట్గా బార్డర్కి వచ్చేసి ఇలా మనకు లేస్ బార్డర్ వచ్చిందండి. ఇదేంది కొంచెం లేస్ బార్డర్ వచ్చింది.
తీసేసి
పళ్ళు దగ్గర కొంచెం లేస్ బార్డర్ వచ్చిందండి. మేబీ ఇక్కడ డ్యామేజ్ ఏమైనా వస్తే ఇది వేశారనుకుంటా. డ్యామేజ్ కూడా లేదమ్మా, దీనికి ఎందుకు వేసిండ్రో అర్థమైతలేదు.
దానికి వస్తే తీసేసిరు.
లేదు, డ్యామేజ్ అయితే లేదు. మరి వెనక సైడ్ చూస్తే తెలుస్తుంది మనకు బార్డర్ డ్యామేజ్ ఏం లేదు. ఇది వేస్తే ఎలా ఉంటుందని ట్రై చేసినట్టున్నారు, విప్పేసుకోవచ్చు అనుకుంటా. సారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఉందండి. ఇది బ్లౌజ్ పైన వైపు వచ్చేసి మనకు బార్డర్ ఈ విధంగా వచ్చిందండి. చెక్కుడు కొంగ దగ్గర ఈ విధంగా వచ్చింది. పళ్ళుకి ఈ బార్డర్ వచ్చిందనమాట. సో కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టేసుకోండి. ఇదైతే మనం విప్పేసుకోవచ్చండి. ఇది డ్యామేజ్ వచ్చింది అనుకుందామన్నా ఇటు సైడ్ అయితే డ్యామేజ్ లేదు చూడండి. మనకు సేమ్ బార్డర్, ఇదంతా కూడా సేమ్ బార్డర్ చూడండి, ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. మరి ఇది ఎందుకు వేశారో, ట్రై చేసినట్టున్నారు వేస్తే ఎలా ఉంటుంది అనేసి. సో మీరు కావాలి అనుకుంటే సేమ్ ఇదే బార్డర్ కంటిన్యూ చేస్తే మాత్రం అసలు అదిరిపోతుంది ఈ సారీకి. చాలా సూపర్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. ఓన్లీ 399 రూపీస్ మాత్రం అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు కొంచెం ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ అనేది పెట్టేసుకోవచ్చు. చిన్నపిల్లలకు లంగా జాకెట్ అయినా కుట్టచ్చు, పెద్దవాళ్ళు లంగా ఓని టైప్స్ మోడల్స్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఓన్లీ 399 రూపీస్. లేట్ చేయకుండా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ముగిస్తే మనకు మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Like and share, subscribe to our channel. Thank you friends.